కుమారులారా, మీ తండ్రి ఉపదేశం వినుడి. ఇంకొక the- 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 దగ్గర ఏంటంటే నిన్ను కన్న తండ్రి ఉపదేశం వినుడి. అంటే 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 నేను చెప్పదలుచుకున్న మాట ఏంటంటే ఈ మూడు వచనం బట్టి తండ్రి బాధ్యత ఏమిటో తెలుసా? తండ్రి who is father అంటే ఆ, అక్కడ ఏందో ఉపదేశించేవాడు, బోధించేవాడు, చెప్పి అంటే చూడండి, అంటే చూడండి, పిల్లలకు తండ్రి నేర్పించేవాడు భక్తిని ఏమంటారు అంటే అంటే భక్తి మార్గము నేర్పియాలి, మంచి అలవాట్లు నేర్పియాలి, మంచి ప్రవర్తన నేర్పియాలి, మంచి మాటలు నేర్పియాలి, సంస్కారం నేర్పియాలి, విద్య నేర్పియాలి, సంస్కృతి నేర్పియాలి. అవన్నీ ఎవరు నేర్పిస్తారు? చూడండి, ఆ, అంటే ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇంకో మామూలుగా అందరికీ అర్థమయ్యే ఎగ్జాంపుల్ ఏంటంటే చూడండి, మామూలుగా చిన్న పిల్లలు అంటే ఐదు సంవత్సరాల లోపల పిల్లలు ఉంటారు. ఐదు సంవత్సరాల లోపల పిల్లలు ఎక్కువ ఎక్కువ వాళ్ళు ఎవరితో ఉంటారో తెలుసా? నైంటీ నైన్ పర్సెంటేజ్ ఎవరితో ఉంటారో తెలుసా? నైంటీ పర్సెంటేజ్ వాళ్ళు తల్లిదండ్రులు. అదే ఒక ఫిఫ్త్ క్లాస్ అంటే అదొక ఐదు సంవత్సరాలు దాటితే టెన్ పర్సెంటేజ్ మాత్రమే వాళ్ళు స్కూల్లో ఉంటారు. ఇంకా నైంటీ పర్సెంట్ మళ్ళీ అంటే మళ్ళీ వాళ్ళు ఎవరు అంటే వాళ్ళు బిడ్డలుగా ఉన్నప్పుడు చిన్న మొలకగా మొలకలాగా ఉన్నప్పుడు ఎవరు వాళ్ళు నేర్పించేది? స్కూల్ టీచర్స్ నేర్పిస్తారా? ఆ ఇలా నేర్పించినట్టుగా ఊ- అంటే అ- అందుకే పిల్లలకు ఒక మన భక్తులు ఏమంటారంటే parents are the first and great teachers. మొట్టమొదటి గురువులు వాళ్ళే, బోధించాలి వాళ్ళకే. కానీ ఈరోజు త- కానీ కా- కానీ ఈరోజు దౌర్భాగ్యం ఏంటంటే చాలా చాలా మంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే పిల్లలకు అంటారు అంతే అయిపోయిన అప్పుడు పిల్లలు కానీ ఆ, అంతే వాళ్ళ బిజీ వాళ్ళు ఉద్యోగ ఆయన ఉద్యోగం పోతాడు, ఆయన ఉద్యోగం పోతాడు, ఎవడు పట్టించుకోడు. మనకు అంటే మన- మనకు ఇన్సిడెంట్ ఏమైందంటే ఇలా ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు బిజీ, మస్తు ఉద్యోగం, మస్తు ఇద్దరు లక్షలు జీ- లక్షలు లక్షలు జీతం, ఇద్దరు కూడా సెవెన్ ఓ క్లాక్ వెళ్ళిపోతారు. అ- అయితే అయితే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పాపకు అంటే వా- వాళ్ళ పాపను చూసుకోవడానికి బేబీ సిట్టర్ అంటారు, అంటే చూ- చూసుకుంటారు. అట్లా ఆ, అట్లా ఆమెను అట్లా ఆమెను పెట్టి వెళ్తుండేవారు. ఒకరోజు వాళ్ళ అమ్మ ఇంటికి ఫాస్ట్గా వచ్చింది. ఇంటికి ఫాస్ట్గా వచ్చే ముందు అటు వాళ్ళ ఇంటి దగ్గర ఒక ట్రా- వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర ఒక ట్రాఫిక్ సిగ్నల్ ఉంటుంది. ఆ ట్రాఫిక్ సిగ్నల్ ఉంటే అందులో ఒక తల్లి ఒక బిడ్డను ఎత్తుకొని డబ్బులు అడుగుతుంది. అనేది ఆమె అలాగే ఈమె అంటే అలాగే ఈమె ఆ బిడ్డను అబ్జర్వ్ చేసింది. ఆ తల్లి ఎత్తుకునే ఆ భిక్షం ఎత్తుకున్నది. అయితే ఆ బిడ్డ ఎవరో కాదు, ఈమె బిడ్డనే. ఈమె షాక్, అరే ఎవరు చూస్తే నా బిడ్డలాగా ఉంది అనుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళింది ఫాస్ట్. ఇంటికి వెళ్తే పాప లేదు. ఆమె అడిగింది, అరే నా పాప ఏదంటే ఆమె చెప్తారు. తర్వాత ఏమర్థమైందంటే ఈ ప- అంటే తర్వాత ఏమర్థమైందంటే ఆ ఉంటుంది బేబీ సిట్టర్ ఏం చేసేదంటే వీళ్ళ ఆఫీస్ పోయే వెళ్ళినాక తన కూ- ఆమె కూతురు వాళ్ళ కూతుర్ని వీళ్ళకి ఏమంటారు అనేది భిక్షం అడుగుతున్న వాళ్ళకి రెంట్ ఇచ్చేదంట.
వాళ్ళు ఏం చేస్తారు? అన్నం పెడతారా? అసలు మామూలుగా బిచ్చమాటలు పిల్లలకు అన్నం పెట్టారు. ఎందుకంటే వాళ్ళు అన్నం ఎందుకు పెట్టారంటే వాళ్ళు చాలా ముఖం ఇట్లా డీలా ఉండాలి. అట్లా అప్పుడు కాదు, అప్పుడు వాళ్ళ ఇద్దరు తల్లిదండ్రులకు అర్థం చేయాలి నాయన అని చెప్పి ఒక ఆమె మళ్ళీ ఉద్యోగం బంద్ చేసి ఈరోజు తల్లిదండ్రులు అట్లా చేస్తున్నారు. ఏదో చాలా చాలా మంది తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారంటే మేము మేము నా పిల్లలకు ఏం చేయాలంటే జస్ట్ పోషించాలి, వాళ్ళని పోషించాలి అంతే. అని ఆస్తులు బీస్తులు అన్ని కూడబెడితే తల్లిదండ్రుల బాధ్యత మెయిన్గా తండ్రి అయినా తండ్రి అయినా తల్లి అయినా ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఇద్దరు ఉద్యోగం పోయింది, ఒకవేళ ఆర్థికంగా ఇబ్బంది ఉంటే ఇద్దరు పోయినా సరే ఖచ్చితంగా ఫైవ్ ఓ క్లాక్ లోపల ఎవరో ఒకరు ఇంట్లో ఉండాలి. ఫైవ్ నుంచి పిల్లలతో గడపాలి. అదే అది దేవుడు అంటున్నాడు. దేవుడు పిల్లలతో ఏమంటున్నాడంటే, పిల్లలారా నీ తండ్రి ఉపదేశము, అలాగే అలాగే నీ తల్లి అంటే అంటే దేవుడు what God is expecting అంటే తల్లిదండ్రులు పిల్లలకు టీచర్. ఈరోజు ఈరోజు చాలా మంది టీచర్ జాబులు చేస్తున్నారు, వేరే జాబులు చేస్తున్నారు, పిల్లలతో ఆగమైపోతున్నారు. ఇంకొక మాట చదివిస్తున్నాను మనకి, ఇంకా ఇంకో ఇంకా ఐదు పాయింట్లు ఉన్నాయి కాబట్టి కొంచెం త్వరగా వెళ్తాను. ఇంకొక మాట ఒకవేళ మీరు గమనిస్తే ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఆరవ వచనం. ఇక్కడ దేవుడు తల్లిదండ్రులతో ఒక మాట అంటాడు. దేవుడు తల్లిదండ్రులకు ఇచ్చిన బాధ్యత ఆ మాట చదువుతాం. ఎవరు ఒకరు చదవండి. ఆరో అధ్యాయము ఆరో వచనం.
నేడు నేడు నేను నీకు నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులను వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడును, త్రోవను నడుచున్నప్పుడును, పడుకున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను.
చాలా ఇక్కడ మనం గమనిస్తే ఇక్కడ దేవుడు పేరెంట్స్ ఏమంటుందంటే ఏమంటున్నారు తెలుసా? అక్కడ ఏమంటుందంటే నేను మీకు బోధించిన మాటలు మీరు ఏం చేయాలి? పిల్లలతోని ఏం చేయాలి? అభ్యసింపజేయాలి. అభ్యసించాలి చూడండి, అభ్యసన అర్థం ఏంటంటే మీరు మీ పిల్లలకు బోధన చేయాలి. ఎప్పుడంట అంటే అక్కడ ఏముందంటే మీరు కూర్చుండనప్పుడు. ఈరోజు చాలా మంది ఫస్ట్ పేరు పిల్లలతో అసలు కూర్చుంటే టైమే ఉండదు. అట్లా లేదా ఈరోజు కనీసం కూర్చున్న అక్కడ ఏముందంటే మీరు మీ పిల్లలతో కూర్చునేటప్పుడు, తినేటప్పుడు, మాట్లాడేటప్పుడు, వెళ్ళేటప్పుడు, పండుకునేటప్పుడు, లేచేటప్పుడు, ఈరోజు అంత టైం ఉన్న పిల్లలు అంత టైం ఈరోజు తండ్రులు పిల్లలతో సమయం అంత ఉందా? వెచ్చిస్తున్నారా? లేదు. మొన్న ఏమైందంటే మొన్న మొన్న అంటే మా దగ్గరనే అంటే మన ఒక మూడు వందల మంది పిల్లలు అందరినీ పిలిచారంట. అందరిని పిలిచి ఒక ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూ ఏంటంటే మూడు వందల పిల్లలందరినీ అలాగే అదే వాళ్ళందరికీ వేసిన ఒక ప్రశ్న ఏంటంటే, మీ డాడీ అంటే మీ తండ్రి గత ట్వంటీ డేస్ నుంచి మీతో ఎంత స్పెండ్ అంటే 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 ప్రతిరోజు ఎంత టైం స్పెండ్ చేస్తారని అడిగారంట. అందరు చెప్పిన ఆన్సర్, అందులో చాలా మంది సుమారుగా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ పిల్లలు ఏం చెప్పారు తెలుసా, మా డాడీ మాతో రోజు కేవలం సెవెన్ మినిట్స్ మాత్రమే గడుపుతారు. ఏడు నిమిషాలు. అది కూడా ఎప్పుడు తెలుసా, అది కూడా ఎప్పుడు తెలుసా చెప్పాలా, ఆశ్చర్యం అంటే అది అది కూడా ఎప్పుడు అంటే స్కూల్ నుంచి ఏమంటది అంటే ఇంటి నుంచి స్కూల్కి డ్రాప్ చేసి అప్పుడే ఇద్దరు కలిసి ఉంటారంట. మళ్ళీ అసలు డాడీ ఎప్పుడు అడగడంట. ఈరోజు ఎంత దౌర్భాగ్యం కాదు, ఈరోజు అలాంటి డాడీలు ఉన్నారు. పిల్లలను పోషించాలని ఎప్పుడు ఉద్యోగమే, ఎప్పుడు పట్టించుకుంటారు, ఎవరు బోధిస్తారు నువ్వు కాకపోతే? దేవుడు ఏమంటుంది తెలుసా, నీ కుమారుడు కూర్చోండి పెట్టి నేర్పించాలి. అవును నీకు ఉద్యోగం. ఇంకోటి చెప్పాలా, ఇంకొక మాట చెప్తాను. అంటే నేను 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 అంటే నేను ఒక మాట చదివాను. ఆ మాట ఏముందో తెలుసా, పిల్లలకు అక్కడ ఏముందంటే తల్లిదండ్రులకు తల్లిదండ్రులు పిల్లలకు ఇచ్చే పెద్ద ఆస్తి ఏమిటంటే వాళ్ళతో గడిపే సమయం. నీ డబ్బు కాదు వాళ్ళు కావాల్సింది, నీ ఆస్తులు కాదు కావాల్సింది, వాళ్ళకి ఏం కావాలి తెలుసా, డాడీ. చూడండి, ప్రతి పిల్లలకు ఒక పల్లి ప్రతి చిన్న పిల్లలకు ఆశ ఉంటుంది ఏం తెలుసా, స్కూల్కి వెళ్ళి రాగానే అన్ని చెప్తారు డాడీకి. డాడీకి చెప్తామంటే ఎవరు ఎప్పుడు ఎప్పుడు మాట్లాడతారు, ఎవరు చెప్పుకోవాలి అంతే, ఎవరు చెప్పుకుంటారు, ఎప్పుడు మాట్లాడతారు?
చెప్పుకోవాలి మరి.
ఈరోజు మాట్లాడతారు. మళ్ళీ మీ ఒకరు టైం ఉన్నా ఏం చేస్తారు, ఆ ఫోన్లో జబర్దస్త్ ఇలా చేస్తారు. ఏం చేస్తారంటే వాళ్ళకి ఒక ట్యాబ్ ఇప్పిస్తారు, ఎప్పుడు కనెక్షన్. రోజు ఒక స్టోరీ చెప్పాలనుకుంటాను కానీ స్టోరీ టైం అయింది మనం. సరే, అదైతే బెస్ట్. అందుకే అందుకే తల్లిదండ్రులు ఏం చేయాలంటే పిల్లలతో సమయం గడిపి బోధించాలి. నువ్వు బోధించకపోతే ఎవరు బోధిస్తారు? ఇంకో ఇంకో ఇంకొక విషయం చెప్తాను. అంటే ఇంకో అంటే ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది తల్లి చాలా మంది తండ్రులు పిల్లలకు బోధించిన ఏం బోధిస్తారంటే మంచి మాత్రమే బోధిస్తారు. చూడండి, అంటే చూడండి అంటే ఎప్పుడైనా పిల్లలకు మంచి అంటే మంచి నేర్పియాలి, చెడ్డది చెప్పాలి. అర్థమవుతుందా? మంచిది నేర్పియాలి, చెడ్డ నేర్పియదు. చెడ్డ చెప్పాలి, ఆ చెడ్డది చెడ్డది చెడ్డదని చెప్పాలి.
చెడ్డది కూడా మంచిది అని చెప్తారు.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ బ్రదర్, ఇంట్లో ఒక కత్తి ఉంటుంది, కత్తి ఉంటుంది అంటే మీకు ఒక మీ యొక్క ప్రశ్న ఏంటంటే కత్తి మంచిదా చెడ్డదా?
చెడ్డది కూడా మంచిది అని చెప్తారు.
ఇది చెడ్డది రెండు
నువ్వు
మంచిది చెడ్డది.
చెడ్డది.
వాడుకునే దాన్ని బట్టి
ఆ, అది అంటే వాడుకున్న దాన్ని బట్టి. అంటే మన పిల్లలకి ఏం చెప్పాలంటే కత్తిని మంచిగా వాడుకోవచ్చు అని ఎట్లా మంచిగా వాడుకోవాలో చెప్పాలి. అలాగే కత్తితో చెడ్డ కూడా వాడవచ్చు అని మనం వాడి చూపించక్కర్లేదు, అదే చెప్పాలి. ఓ ఇట్లా ఇట్లా వాడుకో, మంచిది చెప్పాలి, చెడ్డ చెప్పాలి. సో కదా చాలా మంది తల్లిదండ్రులు చెడ్డని చెప్పరు. అలాగే పెద్ద అయినాక పిల్లలకు వేరే వాళ్ళు అంటే పెద్ద అయినాక ఫ్రెండ్స్ ఏం చెప్తారంటే చెడ్డది మంచిదిలాగా చెప్తారు. అప్పుడు వాళ్ళేమో కూడా అది మంచిది అనుకుంటారు. అందుకే పిల్లలు ఏంటి, తల్లిదండ్రులు ఏంటంటే మంచి చెప్పాలి, చెడ్డ చెప్పాలి. ఇంకొక ఫోన్ మంచిదా చెడ్డదా?
రెండు విధాలుగా.
ఆ పిల్లలకు మంచి ఎట్లనో ఫస్ట్ నేర్పియాలి, తర్వాత చెడ్డదేందో కూడా చెప్పాలి. ఫోన్ ఫోన్ తప్పుగా వాళ్ళు చెప్పాలి, ఫోన్ మంచిదే, యూట్యూబ్ మంచిది కాదా? మా మా రేచల్ మన అంటే మన కూతురు ఆ యూట్యూబ్ ఉంది కాబట్టి ఆమెకు ఏబీసీలు వచ్చి అనొచ్చు, మంచిదే యూట్యూబ్. అది మంచిది చెప్పాలి, అవి మనకు కూడా చెప్పాలి. యూట్యూబ్లో చెత్త చెత్త కూడా ఉంటుంది, అది చూడొద్దని చెప్పాలి. టీవీ మంచిది కాదా? టీవీ మంచిదే, టీవీలో మంచి చూపించాలి. అనుకో ఇంకో మాట ఇంకో మాట అడుగుతాను, సినిమాలు మంచిగా చెప్పాలి, చెప్తారు సినిమా మంచి సినిమా ఉంది. మామూలుగా మన ఫ్యాషన్ ఆఫ్ క్రైస్ట్ ఉంది. ఇంకొకటి మొన్న ఒక సినిమా వచ్చింది, మంచి సినిమాలు ఉన్నాయి, నేను చెప్పదు కానీ నేను సినిమా నేను మంచి నా పిల్లలకు చూపిస్తే మంచి cinema. There are good. Certain ఎందుకు మాట చెప్తున్నంటే చాలా మంది చాలా మంది తల్లిదండ్రులు చేయ తప్పైనా అన్ని పని చేస్తారు. టీవీ పెట్టిన టీవీ ఉండదు, ఫోన్ ఉండదు, సినిమాలు ఉండదు. వాడు వాడు పెద్ద అయినా అంటే నా ప్రశ్న ఏంటంటే నీవు నీ పిల్లలను జస్ట్ లెవెన్ జస్ట్ నువ్వు ట్వెల్త్ ఏమంటారు అంటే నీ పిల్లలు కేవలం పన్నెండు సంవత్సరం అంతవరకే నువ్వు కంట్రోల్ చేస్తావు. ట్వెల్త్ అయిపోయినాక నువ్వు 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 ఆపుతావా? ఫోన్ ఆపుతావా? టీవీ ఆపుతావా? సినిమా ఆపుతావా? పిల్లలకు అన్నీ ఉండాలి, మంచి చెప్పాలి, చెడ్డ చెప్పాలి. ఫోన్లో టీవీ, ఇంట్లో టీవీ ఉండాలి, ప్రాబ్లం లేదు. టీవీలో మంచి చూపెట్టాలి, చెడ్డ చూపించాలి. చూ అది మంచిది కాదు, ఆ చెడ్డ చెప్పాలి. సినిమాలో మంచి సినిమా తప్పు కాదు. సినిమా నేను మొన్న రీసెంట్గా ఒక మూవీ చూసాను. ఏ మూవీ అంటే చాలా మంది మా అంటే నేను ఇంకా మా మా స్టూడెంట్స్ చెప్తాను, వన్ ఆఫ్ the good movie అది టెన్త్ ఫెయిల్ అని ఒక సినిమా వచ్చింది. తెలియదు మీరంతా సినిమాలు పాపం అనుకుంటారు. అది ఆ సినిమా చూసి ఎంతో మంది ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు. అది ఎలా అంటే మంచి సినిమాలు ఉన్నాయి. ఇంకొక ఐఏఎస్ సినిమాలు కానీ నేను ఏ సినిమాలు చూసాను, మంచి సినిమాలు ఉన్నాయి. పిల్లలు అన్న అందుకే పిల్లలకి ఏది అన్ని బంద్ చేసారు అనుకో, వాడు పెద్ద అన్ని చూస్తారు, వాడికి ఏం తప్పు తెలియదు ఏది. సో it's very అంటే ఇవన్నీ నేను కొన్ని విషయాలు చెప్తాను. సో అందుకే ఫస్ట్ లక్షణము ఫస్ట్ లక్షణం ఒక భక్తి కలిగిన తల్లిదండ్రులకు ఉన్న మొదటి లక్షణం ఏంటో తెలుసా? He should be. ఆ సెకండ్ లక్షణం ఏంటో తెలుసా?
ఆ సెకండ్ లక్షణం ఏంటంటే భక్తి కలిగిన తండ్రి కుటుంబానికి భక్తి జీవితంలో ఆదర్శంగా ఉండాలి. He should be an example. చెప్పడం కాదు, ఎవడైనా చెప్తాడు. చెప్పడమా, అందుకే ఒక మాట ఉంటుంది, చెప్పడం కంటే చేసి చూపేవాడే, చెప్పేవాడు ఎవడైనా చెప్తాడు. ఈరోజు అంత మామూలు చెప్పాలంటే మన మన ఇండియన్ సొసైటీలో తల్లిదండ్రులు చెప్పడం గ్రేట్. అరే తాగకరా, వీళ్ళు తాగకూడదు, అరే వీడు తాగక, ఎవరు తాగకూడదు. అంటే ఇంకో మాట చెప్తాను, అంటే సరే సరే ఇంకో మాట ఏంటంటే పిల్లలు అంటే ఒక స్టేట్మెంట్ ఏంటంటే kids learn by observation than listening. అంటే పిల్లలు వినేదానికంటే చూసి తొందరగా నేర్చుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ ఇస్తాను. మొన్న నేను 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 కూడా సంగారెడ్డికి వెళ్ళాను. సంగారెడ్డికి పోతే మన కూతురు చాలా చిన్న చిన్న ఉంది. ఆమె మా వదిన రొట్టెలు చేస్తుంది రోజు రాత్రి. మనం ఏమంటే ఈ రొట్టెలు కాదు, జొన్న రొట్టెలు టక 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 కొడతారు కదా. ఆమె రొట్టెలు చేస్తే ఈయన పక్కన వచ్చి చిన్న పెట్టుకొని టక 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 కొడుతుంది. నాకు చాలా అసలు ఆశ్చర్యం అనిపించింది. అసలు మా వదిన ఆమెకు ఎప్పుడు నేర్పించలేదు రొట్టెలు చేయడం. ఏం చేసింది, చూసి నేర్చుకుంది. అంటే అంటే అసలు అంటే అంటే ఇంకోటి ఏంటంటే మా వదినమ్మ అంటే అంటే ఆమె హాస్పిటల్కి వెళ్తుంది. ఎందుకంటే మా వదినమ్మ అంటే ఆమె ప్రతిరోజు హాస్పిటల్ ఉద్యోగం చేసి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఎట్లంటే ఆమె హాస్పిటల్ డ్రెస్ ఉతుకుంటుంది, రోజు ఉతుకుంటుంది. సో ఆమె ఉతుకుతుంటే మా రేచల్ పక్కన చిన్న పిల్ల ఆమె వచ్చి ఆమె టికి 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 అంటారు. ఆమె నేర్పించిన ఉతుకడం చూసి పిల్లలు నువ్వు చెప్పక్కర్లేదు, నేను చూసి ఎన్నో విషయాలు నేర్చుకుంటాను. ఈరోజు పిల్లలు ఎందుకు అంటే ఈరోజు పిల్లలు ఎందుకు నేర్చుకుంటారో తెలుసా? వాళ్ళకి చూసిన దానికి వినిన దానికి తల్లిదండ్రులు సింక్ దొరకలేదు. తండ్రి ఏమో సినిమా చూడదంటాడు, జబర్దస్త్ చూడదంటాడు, ఇంటికి వచ్చి వాళ్ళ నవ్వుకుంటూ హీ అని మనకు అర్థం కాదు. ఏమో ఆయన మా డాడీ జబర్దస్త్ చూడదంటాడు, ఆయన మీద ఎప్పుడు అలా ముందు పిల్లలకి ఏమైనా ఎక్కుతుందా? ఈరోజు చాలా మంది తల్లిదండ్రులు అట్లనే ఉన్నారు. అందుకే నేను ఒక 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 మిషనరీ ఉన్నారు. అంటే ఆయన పేరు ఏంటంటే జాన్ జాన్ ప్యాట్రిక్ అన్న ఒక గొప్ప మిషనరీ, చాలా గొప్ప మిషనరీ. అలాగే అలాగే ఆ మిషనరీ ఒకరోజు వాళ్ళ సంఘంలో ఫాదర్స్ డే అవుతుంది, ఫాదర్స్ డే ఇలాగ అవుతుంది. అయితే సరే సరే అందరూ వాళ్ళ తండ్రుల గురించి గొప్ప గొప్పగా అంటున్నారు అంటున్నారు. అలాగే అలాగే ఆ మిషనరీ వచ్చాక ముందుకు వచ్చి ఏమన్నా ఈ రోజు ఇంత గొప్ప మిషనరీ ఇంత గొప్ప మిషనరీకి అంటే ఇంత గొప్ప మిషనరీగా కావడానికి, అలాగే ప్రార్థన భక్తిగా ఉండడానికి కారణం ఎవరో తెలుసా? మా డాడీ అని చెప్పి. ఎందుకో తెలుసా? మా డాడీ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా డాడీ ప్రతిరోజు రాత్రి పండుకునే ముందు అందరినీ మంచిగా పండుకోబెట్టిన తర్వాత, అందరు పండుకున్న తర్వాత లేచి లేచి హాల్లోకి వెళ్తాడండి. హాల్లోకి వెళ్ళి ప్రార్థన చేస్తాడు. అర్ధ గంట ఖచ్చితంగా ప్రార్థన. అంటే చూడండి, ఆ అబ్బాయి అంట తాను పెట్టి ట్వంటీ ఇయర్స్ వచ్చే వరకు వాళ్ళ డాడీని ప్రతిరోజు ప్రార్థన, ప్రతిరోజు రాత్రి అందరు పండుకున్నాక అక్కడ మోకాళ్ళ మీద ఆయన అలా అబ్జర్వ్ చేశాడు. ఇంకేమైనా తెలుసా, వాళ్ళ డాడీ అంటే ప్రతిరోజు సెవెన్ ఓ క్లాక్ అన్నం తినే ముందు అన్నం తినే ముందు కుటుంబ ప్రార్థన ఉంటుందంట. వాళ్ళ డాడీ ట్వంటీ ఇయర్స్ ఇప్పటికీ కూడా అంటాడు మా డాడీ, నేను మా డాడీ చనిపోయేంత వరకు ఆ కుటుంబ ప్రార్థన ఆపలేడు. ఎన్ని ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, సంతోషంలో బాధలు అన్నీ కోల్పోయినప్పటికీ కూడా మా డాడీ మాత్రము కుటుంబ ప్రార్థన ఆపలేడు. ఆ రోజు మా డాడీ ఆదర్శం మాకు. మా డాడీ ప్రార్థన జీవితం చూసి, మా డాడీ ఆ కుటుంబ ప్రార్థనలో నేను నేర్చుకున్న విషయాలను బట్టి ఈ రోజు నేను ఇక్కడ అప్పుడు ఆ తండ్రి అప్పుడు అప్పుడు విషయం ఏమంటే, ఈరోజు మా డాడీ నాకు ఈరోజు అంటే అంటే ఈరోజు నేను నేను ఆ ప్రశ్న మీకు అడగాలనుకుంటున్నాను. మీ పిల్లలు మీ పిల్లలకు నువ్వు దేంట్లో ఆదర్శంగా ఉన్నావు? ప్రార్థన ఆదర్శంగా ఉన్నావా? లేకపోతే మా డాడీ శాడిస్ట్, రాగానే మా మమ్మ ఎప్పుడు చూసినా మా మమ్మీని తిడుతూనే ఉంటాడు, తిడుతూనే ఉంటాడు. ఇంకొకరు నేను నేను మొన్న అంటే మొన్న సండే స్కూల్ అమ్మాయి వచ్చి మా మమ్మీ గయ్యాలి ఆమె అడుగుతున్నా గయ్యాలి అంటే ఎవరన్నారో మా మమ్మీ గయ్యాలి, మా డాడీ ఎప్పుడు గయ్యాలి గయ్యాలి అంటారు, మమ్మీ గయ్యాలి ఎప్పుడు అరుస్తూనే ఉంటారు. ఈరోజు నువ్వు దేనికి ఆదర్శంగా ఉన్నావు పిల్లలకు? సరే ముందుకు మూడవ పాయింట్ భక్తి చెప్పండి. ఫస్ట్ పాయింట్ భక్తి గల భక్తి కలిగిన తండ్రి ఏం చేస్తాడు? బోధిస్తాడు, భక్తిని బోధిస్తాడు. రెండవదిగా భక్తి జీవిత ఆదర్శంగా ఉంటాడు. మూడవది ఏంటంటే భక్తి కలిగిన తండ్రి, అంటే భక్తి కలిగిన భర్త ఎన్ని కష్టాలు వచ్చినా భార్యను ప్రేమిస్తాడు, ఎన్ని శోధనలు వచ్చిన భార్యకు నమ్మకంగా ఉంటాడు. అర్థమవుతుంది? తండ్రి భక్తి కలిగిన తండ్రి తండ్రి చేసిన భక్తి కలిగిన తండ్రి ఉన్న మూడవ లక్షణం ఏంటంటే ఎన్ని కష్టాలు వచ్చినా, ఒడిదుడుకులు వచ్చినా భార్యను ప్రేమిస్తాడు. ఎన్ని శోధనలు వచ్చినా భార్యకు పిల్లలకు నమ్మకంగా ఉంటాడు. దానికి ఎగ్జాంపుల్ ఎవరో చెప్పండి. అబ్రహాం. అబ్రహాం పెళ్ళైంది, పిల్లలు ఎప్పుడు పుట్టారు? ఎన్నో అరవై సంవత్సరం తర్వాత. అరవై సంవత్సరం పిల్లలు లేకపోయిన అబ్రహాము తన భార్యను శారను ఒక మాట అన్నాడు. ఇప్పుడు అన్నట్టుందా మాట? ఎప్పుడు కూడా గొడవ పెట్టుకోలేడు. ఓ ఇంట్లోకి వెళ్ళి లేకపోతే ఇంకో ఆమె పెళ్లి చేసుకుంటున్నాడా, ఆమె ఇచ్చిన ఇంకొక ఆమె పెళ్లి చేసుకోమని ఈయనకు అలాంటి ఆలోచన లేదు. ఎన్ని కష్టాలు పిల్లలు ఈరోజు వాళ్ళు ఉంటున్నారు అట్లా. పిల్లలు ఒక సంవత్సరం ఒక సంవత్సరం లేదైతే చాలు, నా నువ్వేమో అది తేడా తేడా అని చెప్పేసి మొన్న మా ఎవడు మా బావ నాకన్నా చిన్నోడు పెళ్లి చేసుకున్నాడు.
ఆమె పిల్లలు కాలేదు. పిల్లలు కాకపోతే ఏం చేశాడంటే ఇంకొకరు ఇంకో దాని అక్రమ సంబంధం ఏమంటే ఏమంటారు, పిల్లలు ఏం పెట్టుకున్నాను. ఈరోజు అలాంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ అబ్రహాం భక్తి పరుడు అబ్రహాం తండ్రి ఏం చేసాడు తెలుసా? ఆ పిల్లలు అరవై సంవత్సరాల పిల్లలు కాకపోయినా సరే ఆ ఒక్క మాట అన్నాడు, ప్రేమించాడు. అలాగే మీరు గమనిస్తే అంటే అంటే అలాగే మీరు గమనిస్తే అబ్రహాము కొడుకు ఇస్సాకు ఉన్నాడు. ఇస్సాకు కూడా పెళ్లి చేసుకున్నాడు. అప్పుడే ఉంటాడు పిల్లలు, ట్వంటీ ఇయర్స్ అయింది. అయినా సరే ఇస్సాకు ఏం చేశాడు? ఇస్సాకు ఏమో ఇస్సాకు రిబ్కాను ప్రేమించాడు అంటాడు. ఈరోజు అలాంటి వాళ్ళు ఎక్కడున్నారు? ఈరోజు చూడండి, ఈరోజు తల్లిదండ్రులు, ఈరోజు భక్తి కలిగిన తండ్రి, భక్తి కలిగిన తల్లి ఉండాల్సిన లక్షణం ఏంటంటే ఎన్ని శ్రమలు వచ్చినా భర్తను కానీ భార్యను కానీ ప్రేమించాలి, నమ్మకంగా ఉండాలి. అప్పుడే దేవుడు కనికరించి గొప్ప కార్యమైన జీవితంలో చేస్తాడు. సరే, నాలుగో లక్షణం నాలుగో లక్షణము నేను ఇంకా రాసుకున్నా. సరే, నాలుగో లక్షణము ఏంటంటే Godly father disciplines their children. భక్తి కలిగిన తండ్రి ఏం చేస్తాడంటే పిల్లలను సమర్థించుకోడు, సమర్థించడు కానీ సరి చేస్తాడు. చిన్న ఉదాహరణ ఇచ్చి నేను పంపిస్తాను. ఉదాహరణ అంటే అంటే మన భక్తులు ఏమంటే పిల్లలంట సిమెంట్ తెలుసా, పచ్చిగా ఉంటుంది సిమెంట్ మాల్ అంటారు, అలాంటి వాళ్ళంట. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో మీరు అంటే డిజైన్ వేయాలంటే పచ్చిగా ఉన్నప్పుడే డిజైన్ చేస్తారు. ఎండిపోయినాక డిజైన్ ఎవరు చేస్తారు? అది ఎండిపోయిన దాంట్లో ఏం చేయలేవు. పిల్లలు అలాంటి వాళ్ళే. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే ఏం చేయాలి? తప్పులు చేస్తారు చిన్నగా ఉన్నప్పుడు, వంకర పోతుంది, నువ్వేం చేయాలి? అది నువ్వు కూడా వంకర పోతుంది. నేను మన ఆంటీకి అయ్యా మీ కొడుకు నేర్చుకుంటే ఆమె ఏమంటుందంటే పెద్ద నేర్చుకుంటాడు అంట. పెద్ద నేర్చుకుంటే కాదు తల్లి, నువ్వేం చేస్తున్నావు? పెద్దనాన్న నేర్చుకుంటావు. ఆ ఏమైంది తెలుసా, ఆ తల్లి మొన్న చెప్పిన స్టోరీ, ఆమె పెద్దగా నేర్చుకుంటే అన్న ఆమె కూతురే ఆమె కూతురే తన సొంత తల్లిని చంపేసింది. ఆమె పెద్దగా నేర్చుకున్నా, పెద్ద ఏం నేర్చుకున్నావు ఏం నేర్చుకున్నాను? నువ్వు నువ్వు సరి చేయకపోతే ఎవరు సరి చేస్తారు? పిల్లలు అంటే ఇంకోటి సరి చేయడం అంటే బెల్ట్ పట్టుకొని ఎప్పుడు ఇంట్లో ఇంట్లో పడవడం కాదు. ఫస్ట్ చెప్పాలి, తర్వాత గద్దించాలి, తర్వాత బెత్తం వాడాలి. బైబిల్ బెత్తం వాడకపోతే వాడు చచ్చిపోతున్నాడు బైబిల్.
అంటే అందుకే ప్రేమతో గద్దించాలి. పట్టణ రాని రబ్బ రబ్బ కొట్టుడు కాదు. అట్లా కొడితే వాడు ఇంటికి గద్దించే విషయం. అందుకే ఒక ఒక భక్తి కలిగిన తండ్రి అటు భార్యను సరి చేయాలి, భర్తను సరి, భర్త పిల్లలు సరి చేయాలి. చివరిగా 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 ఏంటంటే చివరిగా ఏంటంటే చివరి లక్షణం ఏంటంటే భక్తి కలిగిన తండ్రి పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. అన్నీ చేస్తారు ఈరోజు, బోధించడంలో ఫస్ట్. కానీ ఈరోజు పిల్లలకు ప్రార్థన చేసేవారు తక్కువ. ఒక మాట చదువుదాం, ఒక మాట చదివి మనం ముగించాం. ఒకవేళ మీరు రెండవ సమూయేలు ఏడవ అధ్యాయం ఇరవై వచనం, రెండవ సమూయేలు ఏడవ ఏడవ అధ్యాయం ఇరవై వచనం. ఇక్కడ దావీదు తన కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. రెండవ సమూయేలు ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
నీ వాక్కును బట్టి.
ఒకసారి రెండవ సమూయేలు ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది.
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము.
చాలండి. ఇక్కడ దావీదు తన కుటుంబం కొరకు ఏం ప్రార్థన, దేవా దయచేసి నా కుటుంబము నీ సన్నిధిలో ఉండేటట్టుగా ఆశీర్వదించు. ఇదో అలా ప్రార్థన చేసి, దేవా నా పిల్లలు భక్తి మార్గంలో, నా భక్తి నా పిల్లల భవిష్యత్తులో దీవించాను, వారు గొప్ప ఇంజనీర్లు కావాలి, భక్తి కలిగిన ఇంజనీర్లు కావాలి, భక్తి కలిగిన డాక్టర్లు కావాలి, భక్తి కలిగిన ఐఏఎస్ ఆఫీసర్లు కావాలి, భక్తి కలిగిన తండ్రులు కావాలి. తల్లిదండ్రులు తల్లి ఎవరు మంచి తల్లిదండ్రులు అంటే పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. యేసుప్రభు తాను యేసుప్రభు చనిపోయే ముందు అన్న మాట తెలుసా? నా కొరకు, మీ కొరకు, మీ పిల్లల కొరకు. ఈరోజు ఈరోజు ఒక మాట చదువుదాం ఈరోజు. అందుకే ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, are you bad father, are you good father, or are you God? ఈరోజు అందరు ఫాదర్లు, పేరెంట్స్ ఈ మూడు ఏదో ఒక ఆప్షన్ ఉంటుంది. Bad father, good father, godly father. చెడ్డ తండ్రిలాగా ఉన్నావా, చెడ్డ తల్లిదండ్రులాగా ఉన్నావా, మంచి తల్లిదండ్రులాగా ఉన్నావా? భక్తి కలిగిన దేవుడు కోరుకున్నది ఏంటో తెలుసా? మీరు భయ భక్తులు కలిగి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమ తండ్రి, జీవించిన దేవ.